హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to B B R property service. ఇలా స్ట్రేట్గా వెళ్ళామనుకో మనకు జనగాం నుంచి సిద్దిపేట వెళ్ళే హైవే కేవలం ఒక రెండు కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. అక్కడ నుంచి మళ్ళీ జనగాం డిస్ట్రిక్ట్ ఒక ఆరు కిలోమీటర్, మొత్తం ఇక్కడ వరకు ఎనిమిది కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇది village to village link road. ఇది ఈ రోడ్కే మనకు ఒక ఎకరం పది గుంటల మామిడి తోట వచ్చిందండి. ఇలా మళ్ళీ వెనకాల రైతుకు పోనీకి దారి ఉంటుంది. ఈ ఇటు అండర్స్టాండింగ్ దారి, ఇది బీటీ రోడ్. ఈ దారికి ఆనుకొని ఒక ఎకరం పది గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ వచ్చింది. ఇది మొత్తం తోటనే అండి. ఇది చాలా బాగుంది. ఇది ఒక ఆరు ఏడు సంవత్సరాల తోట. ఇది ఇది ఒక ఎకరం నుంచి ఒక పది గుంటల వరకు వస్తుంది. ఇది జనగాం డిస్టిక్కి ఎనిమిది కిలోమీటర్ దూరంలో, విలేజ్కి దగ్గరగా, pure red soil, Hyderabad Uppal నుండి కేవలం తొంభై కిలోమీటర్ దూరంలోనే ఉన్న ఈ మామిడి తోట రైతు దగ్గర నుంచి అమ్మకానికి వచ్చింది. తక్కువ ధరలోనే అమ్మకానికి వచ్చిందండి. ఇది ఆల్రెడీ క్రాప్కు సిద్ధంగా ఉన్న మామిడి తోట, చాలా బాగుంటుంది. ఇలా స్ట్రేట్గా మళ్ళీ రైతు రోడ్ తీసుకుంటాడు. ఇందులోకి మనకు వన్ సైడ్కి ఒక ఎకరం పది గుంటలు ఇస్తాడు. ఎందుకంటే వెనకాల రైతు ఇంకో నాలుగైదు ఎకరాల పొలం ఉందండి. ఇది సాయిల్ పరంగా ప్యూర్ రెడ్ సాయిల్. ఇది స్క్వేర్ ఫీట్లో డబ్బా ఆకారంలో ఉంది. ఇది మొత్తం మామిడి తోట. ఇది ప్రతి ఒక్క చెట్టుకు పూత వచ్చింది, మంచి కాత కూడా కాస్తుంది. ఇప్పుడే స్టార్టింగ్ దశలో ఉంది. ఇది బాక్స్ లాగా స్క్వేర్ ఫీట్లో ప్యూర్ రెడ్ సాయిల్ రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. రైతు చెప్తున్న ధర అరవై లక్షలు చెప్తున్నారు. కూర్చుంటే తగ్గే అవకాశం కూడా ఉంది. ఇది జనగాం డిస్ట్రిక్ట్ నుంచి కేవలం ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. తోట కావాలనుకున్న వాళ్ళకు ఇది ఛాన్స్ ప్రాపర్టీ. ఈ ల్యాండ్కు రైతు బంధు, రైతు కిసాన్ యోజన, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే అన్ని పథకాలు వర్తిస్తున్నాయి. ఈ రైతుకు మొత్తము ఐదు నుంచి ఆరు ఎకరాల ల్యాండ్ ఉంది ఇక్కడ. అందులో మనకు ఓన్లీ ఒక ఎకరం మామిడి తోట మాత్రమే అమ్మ అమ్మకానికి పెట్టారు. ఈ తోటకు ఒక సైడ్ నుంచి ఇరవై ఫీట్ల దారి తీసుకుంటారు వాళ్ళు. వెనకాల వాళ్ళకు పొలం ఉంది కాబట్టి రోడ్ పేస్ తోట ఉంది, అది అమ్మకానికి పెట్టారు.